Hello guys, welcome to our channel M B creations. And guys, ఈరోజు మనం వచ్చేసి చెరువు గట్టు అయితే వచ్చేసినాం అనమాట. ఎస్ గైస్, ప్రజెంట్ అయితే మన చెరువు గట్టు దగ్గర అయితే ఉన్నాం. అండ్ ఈరోజు మొత్తం చెరువు గట్టు చెరువు గట్టులోని మొత్తం చూసేద్దాం. అండ్ పైకి ఎక్కుతానికి కూడా ట్రై చేద్దాం. పైకి ఎక్కి ఏమేమి ఉంటాయో చూద్దాం. ఇది చిన్నంగా పోతే చిన్నంగా పోతే చాలు గడ్డ వీడికి. నేను ఒకసారి ఎక్కింది అందుకనే నేను ఒకసారి ఎక్కింది అందుకనే కథలు పడుతుండు.
ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ముగ్గురు అక్కా చెల్లెళ్ళు.
ఎటు ఇప్పుడు పార్కింగ్కి వెళ్ళా? ఏదో ఒకటి పార్కింగ్ పైకి. అండ్ గాయస్, ఇప్పుడైతే మనం అయితే ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాం. ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాం. ఎప్పటి నుంచి ఇందాక మంచి మన అక్కయ్యలు ఆపినారు. అక్కయ్యలు ఆపితే ఏం చేద్దాం కానీ
ఫిఫ్టీ ఉంటే ఇచ్చేసినావు.
చిన్నంగా సావురా. సరే పోనీ పోనీ నువ్వు పోనీ, నువ్వు ఎడికెడ పోనిస్తావు పోనీ. అండ్ గాయస్, ఇప్పుడైతే పైకి పోదాం. ఇటు సైడ్ లొకేషన్ బాగుంది.
టికెట్ బాగుంది.
టికెట్ పోతే గైస్ చూడండి లొకేషన్ బాగుంది, చూపిద్దాం. ఇక్కడ ఆపితే బాగుంటుంది, ఇంకా పైన బాగుంటుంది అంట. సాయికి సాయికి కోపం వస్తుంది అనమాట. అక్కలు ఎందుకు తిట్టారు అందుకనే. మన కెమెరాలో అవపడదు గ్యాస్, ట్రైన్ పోతుంది అక్కడ. బట్ లొకేషన్ మాత్రం వస్తుంది. ఇంకా పైకి పోతే ఇంకా బాగుంటది అంట, చూద్దాం. బట్ ఇది యాడ్ చూసినా కానీ ఇవన్నీ దేవుడి ఫోటోలే, సైడ్ మొత్తం దేవుడి ఫోటోలే అవపడుతున్నాయి నాకైతే. అండ్ పైకి పోదాం. విల్లాస్ అది.
అయ్యా.
అండ్ ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళిపోదాం. పైదాం పైకి పైకి పోయి బొట్టు పెట్టుకొని కాళ్ళు కడుక్కొని పైకి పోతానికి ట్రై చేద్దాం. అక్కడ అవపడుతుంది కదా, అక్కడికి వెళ్ళిపోవాలి. ట్రై చేద్దాం వెళ్ళేసి.
అండ్ గైస్ ఇక్కడ కోనేరు ఉంది, కోనేరు చూస్తాం. గైస్ ఇక్కడ అయితే కాళ్ళు అయితే కడుక్కొని పైకి అయితే వెళ్ళిపోదాం.
జారుతుంది రే.
సాయి జాగ్రత్త, అల్లబడ్డాం అనుకో. ఇంకో ఇప్పుడే మనోడిది ఒక ఫోన్ అయిపోయింది, ఇంకో ఫోన్ ఇంకో ఫోన్ కోసం ఉంటుంది. ఆడుతున్నాయి, తీసుకొని చల్లుకోవాలి. అండ్ గైస్ ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళిపోదాం. సిగ్గు అవుతుంది వీడియో తీయాలి. ఎట్లా పోవాలి పైకి?
పోయేది పైకేరా.
ఇప్పుడు బుకింగ్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు కాదు అది.
మరి ఇప్పుడు పోయేద్దాం. టైం ఎంత
అరే పై కూడా మనం రానీకుండా దిగుతాను. ఎంత టైం పట్టింది ఇప్పుడు? పైన చెప్పటే కదా సోమవారం మళ్ళీ.
ఎట్ట మరి ఇప్పుడు?
దేవుడు
వెయ్యాలి? వేరే క్లారిటీ చెప్పట్లేదు నాకు.
రే కొట్టురా.
వాడు అనేది ఆ బొట్టు కాదు, ఇంకేం బొట్టు కావాలి. వీడియోలు తీస్తారు అన్నిటికాడ. ఇదేనా?
పెట్టినాడు.
అమాస రోజు మంగళవారం వస్తుంది.
అంతేనా?
అమ్మా ఫోన్ బంద్ చేయాలి, ఫోన్ బంద్ చేయడం.
ఇదిరా.
గైస్ ఈడైతే నందీశ్వరుడు ఉన్నాడు, అటు అవతలైతే శివుడు అయితే ఉన్నాడు.
వావ్, బాగుందా?
మార్కెట్ బ్రో మార్కెట్
ఏడా
అదేరా
గుట్టా పడేది.
మొత్తానికి ఏదో దర్శనం కంప్లీట్. ఇంకొంది పై దర్శనం.
ఇంకా పైకి పోవాలి.
ఇంకేం పైకి
ఇదేం
పైకి ఆందోళన మనకి.
ఇదే గుడి అదేరా. మీరు ఏవో పెట్టారు.
అందుకే అందుకనే గైస్ తెలుసుకొని రావాలని.
అలా
పైన పైన ఉంటది కదా దర్శనం, పైన రా.
ఇప్పుడు దానికి పోదాం అంటారు.
ఆడ చాలా మంది
ఇంకా నల్గొండ ఏం డైరెక్ట్ ఇంటికి పోదామంటే పోదాం.
ఎందుకు
మన జనాలు చూడు
జస్ట్ చూసేద్దాం రా,
ఉన్నారు రా జనాలు. మళ్ళీ రిటర్న్ రా వచ్చిందా?
చూసి రానియర్రు రానియర్రా అసలు.
అడా పోయిద్దాం. పైకి పోదాం అంటే వద్దంటున్నారు గైస్ వీళ్ళందరూ.
ఆడికి బాగుందా ఫస్ట్ అయితే ఆడికి బాగుందా?
అండ్ గైస్ ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ఆంజనేయ స్వామి గుడి ఉంది. అండ్ అటు సైడ్ కూడా గుళ్ళు ఉన్నాయి. బట్ ఏం గుళ్ళో కూడా తెలియదు. నా సాయం చెప్పంటే ఏం చెప్పట్లే. అతడు ఇప్పటికి త్రీ టైమ్స్ వచ్చిండు, అయినా వాడికి ఏం తెలియదు అంటుండు.
తెలవదండి నాయన.
చెత్త చెత్త చెత్త.
ఇదేందిరా ఇదంతేందిరా?
ప్రదక్షిణ.
ఒక్కొక్క.
రోజునా.
ఎందుకైతే మొత్తం ఉగ్రాలు చెప్తారు బాగా. సాయి నువ్వు కూడా చెప్పించుకున్నావు. ఓ సాయి కొబ్బరికాయలు చూడండి గైస్. ఇక్కడ మాత్రం ఫస్ట్ లొకేషన్ మాత్రం వస్తుంది. లొకేషన్ నచ్చింది. పైన స్కై చూడండి నచ్చిందో. మంచి లొకేషన్ టైంలో వచ్చింది. అండ్ గైస్ పైకి పోదాం, పైకి జస్ట్ చూసేద్దాం. అదేం చెప్పట్లేదు పోదాం అంటే.
నాకు లొకేషన్ బాగా నచ్చింది గాయస్.
దీనికి దేవుడు చూస్తుండు కదా.
ఒరే, వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనుకుంటున్నావా ఇందాక?
నాకు కదరా అక్క చెల్లెళ్ళు అంట.
ఉమ్.
ఒక్క నిమిషంలో కోపం లేపిందామా. చలో చలో గైస్, కాళ్ళు బాగా కాలుతున్నాయి. గైస్ మొత్తం అయితే త్రీ అయితే వచ్చేసినాం. బట్ మొత్తం తిరుగుతానికి అయితే టైం లేదు ఇప్పుడు. మళ్ళీ వేరే దగ్గరికి పోవాలని ఆగేసినాం. మాప్రా పోనీ పోనీ సావు పోనీ. గైస్ ఇప్పుడైతే కిందికి అయితే దిగుతున్నాం అనమాట. కింది దిగేసి ఇప్పుడు వెళ్ళిపోతాం. అండ్ ఇగో మేమైతే అక్కడికి వెళ్దామని ట్రై చేసినాం, అక్కడికే టికెట్ పెట్టినారు. అండ్ కొండల మధ్య నుంచి వెళ్తారు కదా, అది అక్కడే ఉంటుంది. అండ్ అక్కడి నుంచి వెళ్దామంటే వద్దన్నారు. బట్ అంటే వద్దనలేదు కానీ మేమే పోలేదు. అండ్ గైస్ చూద్దాం, ఇంకా అయిపోయింది. ఇక్కడ కిందికి అయితే వెళ్ళిపోదాం. కిందికి వెళ్ళిపోయి ఇంకా వేరే కాడికి అయితే వెళ్ళిపోదాం. And guys like and subscribe చేసుకోండి. అండ్ ఇంకా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అని చెప్పురా.
సబ్స్క్రైబ్స్.